అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి నీతి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మహాభారతంలోని ఆది పర్వంలోనిది ఈ కథ. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథ ఏంటో విందామా? హస్తినాపురాన్ని పాలించే ధృతరాష్ట్ర మహారాజుకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. అందులోని ప్రధాని విరు విదురుడు. ఈ విదురుడు విద్వాంసుడు, ధర్మపరుడు, నీతి కోవిదుడు. రెండవ వాడు సంజయుడు. ఈయన రాయబార కార్యక్రమాలు నిర్వహిస్తూ నిరంతరంగా ధృతరాష్ట్రుని అంతరంగిక సలహాదారుడిగా ఉంటాడు. మూడోవాడు కణికుడు. ఈ కణికుడు కూటనీతి కుశలుడు. అంటే మోసాలతో కుట్రలతో శత్రువులను ఎలా నాశనం చేయాలో చెప్పగలిగేవాడన్నమాట. అటువంటి కుటిల నీతిపరుడైన కణికుడు ఈ మహారాజుకు చెప్పిన కథే మనం ఇప్పుడు చూడబోతున్నాం. మహారాజా, అనగనగా ఓ మహారణ్యంలో ఆ అడవిలో ఎన్నో క్రూరముగాలు యథేచ్ఛగా విహరిస్తూ ఉన్నాయి. అక్కడ ఓ నక్క ఉంది. ఇది చాలా తెలివైనది. తన పనులన్నీ ఇతరుల చేత చేయించుకొని పని పూర్తి కాగానే వాటిని మోసం చేసి హాయిగా ఆ ఫలితాన్ని అనుభవిస్తూ ఉండేది. ఈ నక్కకి నలుగురు స్నేహితులున్నారు. పులి, తోడేలు, ముంగీస, ఎలుక. వీటితో కలిసిమెలిసి ఉన్నట్లు నటిస్తూ సుఖంగా జీవిస్తుంది. ఆ రోజుల్లో ఒకరోజు ఒకనాడేంటంటే పిక్కబలిసిన నవనవలాడుతూ హాయిగా గంతులేస్తూ చెంగు చెంగును దూకుతూ ఒక లేడి కనిపించింది. ఆ లేడీ ఈ మిత్రబృందాన్ని దూరం నుంచి చూసి చూస్తూనే వాటిని బహుదూరంగా పారిపోయింది ఆ జింక. దాన్ని తినాలని నక్క కోరిక కలిగింది. ఎంత ప్రయత్నించినా దాన్ని పట్టడం సాధ్యం మాత్రం కావడం లేదు. బాగా ఆలోచించి మిత్రులతో చుట్టూ కూర్చోబెట్టుకొని, మిత్రులాడా, ఈ లేడి ఎంత అందంగా ఉందో కదా, దాన్ని మాంసం చాలా రుచిగా ఉంటుంది. అయితే దానితో పరిగెత్తి శక్తి మనకెవరికీ లేదు కనుక దాన్ని చంపడం మనకు సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఒక కుట్ర పన్ని దాన్ని చంపాలి, అప్పుడు హాయిగా దాని మాంసం మనం ఆరగించవచ్చు అని నాలుక చప్పరించింది నక్క. అన్నిటినీ నోరూరి అన్నిటికీ నోరూరింది స్నేహితులందరికీ. ఆ ఉపాయం నువ్వే చెప్పాలి నేస్తమా అంటూ ఆతృతతో నక్కనే అడిగాయి. అది కొంతసేపు ఆలోచించినట్టు నటించి, ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది మిత్రమా, జాగ్రత్తగా వినండి, మీ అభిప్రాయం కూడా చెప్పండి. ఈ లేడీ మెలకువగా తిరుగుతుండగా మనం పట్టుకోవడం కుదరదు. అందుచేత ఇది అలసిపోయి సుఖంగా హాయిగా నిద్రపోయే సమయంలో మనం కనిపెట్టాలి. అప్పుడు చప్పుడు కాకుండా పాకుతూ పోయే ఈ ఎలుక బావ దాని కాళ్ళు కొరికి పడేసేయాలి. అదే అదనపు పులి వెళ్ళి దాని మెడ విరిచివేయాలి, అంతే అంది. దాని తెలివికి అవి ఎంతగానో ఆనందించాయి. ఆ లేడి నిద్రపోయే సమయం కోసం ఎదురు చూశాయి ఈ మిత్రులందరూ. అడవిలో గడ్డి ఏపుగా పెరిగే ప్రాంతంలో చెంగు చెంగున గంతులేస్తూ పచ్చిక మేస్తూ సెలయేటి ఒడ్డున నీరు త్రాగి బాగా అలసి విశ్రాంతిగా కాలు చాపి నిద్రపోతున్న జింకని నక్క సలహా ప్రకారం అలికిడి కాకుండా వెళ్ళి ఎలుక దాని కాళ్ళు కటుక్కును కొరికేసింది. బాధతో అది లేవబోతుండగా పులి తన పంజాతో దాని వెన్ను మీద ఒక మెడ మీద కొరికింది. నక్కతో పాటు దాని స్నేహితులు నలుగురు సంతోషంతో లేడి చుట్టూ కూర్చున్నాయి. అప్పుడు ఆ నక్క, స్నేహితులారా, ఇంత రుచిగల మాంసం మనందరం హాయిగా తినాలి. ఇప్పుడు మీ శరీరాలన్నీ దుమ్ము ధూళితో ఉన్నాయి. అందుచేత ఆ కొండలోయలో సెలయేటిలో పోయి స్నానం చేసిరండి, అప్పుడు తినవచ్చు అంది. పాపం అవి నాలుగు సంతోషంతో స్నానాలకి వెళ్ళాయి. అందులో అందరికంటే ముందుగా పరుగు పరుగున వచ్చింది పులి. ఆ లేడి మాంసం తినాలనే ఆశతో పాపం నక్క బొటబొట కన్నీరు కారుస్తుంటే అది చూసి పులి, బావా ఎందుకు విచారిస్తున్నావు అంది. అప్పుడు పులిబావా, ఆ ఎలుక లేదు, అది ఏమన్నదో తెలుసా? పులి ఎంత పెద్ద జంతువైతే ఏం లాభం, నేను కాలు కొరిగితే కనా అది ఏమీ చేయలేకపోయింది. నా తెలివితో చచ్చిన లేడిని తినడానికి వస్తుంది సిగ్గు లేకుండా అని వేళాకోళం చేసింది. నాకు చాలా బాధ కలిగింది పులిబావా అంటూ నక్క కన్నీరు కార్చింది. పులికి పౌరుషం పొడికి వచ్చి, మిత్రమా, ఎలుక నా కాళ్ళు నా కళ్ళు తెరిపించింది. ఈ రోజు మొదలు నా శక్తితో నా తిండిని నేనే సంపాదించుకుంటాను, ఒకరి మీద ఆధారపడను అంటూ వెళ్ళిపోయింది. అంతలో ఎలికి రాగా, విన్నావా ఎలుకబావా, ఈ లేడిని పులి ముట్టుకుంది కనుక ఇది ఉషి విషపూరితమైంది, దీన్ని నేను తినను, నా ఆకలి తీరడానికి ఎలుకని తినేస్తా అంటూ ముంగీస బయలుదేరింది. అలాగా ఎలుక చటుక్కున కన్నంలోకి పారిపోయింది. కొంతసేపటికి తోడేలు వచ్చింది. విన్నావా పులిబావా, నీ మీద కోపం వచ్చి నిన్ను తినేస్తానంటూ బయలుదేరింది. దాని భార్యతో కలిసి నిన్ను తింటుందంట అనడంతోనే తోడేలు కూడా పరుగో పరుగు. అప్పుడు ముంగీసరాగా, చాలా ఆశగా వచ్చావు, వాళ్ళ ముగ్గురిని చంపి దూరంగా పారేశాను, నీకు బలం ఉంటే నన్ను ఓడించి ఈ లేడి మాంసం తిను అంది నక్క. తోక ముడిచి పారిపోయింది ఆ ముంగీసు. అలా హాయిగా ఆ లేడి మాంసం అప్ప ఆనందంగా ఆరగించింది నక్క అంటూ ఈ యొక్క కథని కణికుడు తెలియజేశాడు. ఈ కథలోని నీతి తెలివితో వంచనతో మన కార్యాలను చక్కబెట్టుకోవాలి అనేది కణికుడు నీతి అన్నమాట. కానీ ఈ కణిక నీతి వల్ల ఎంతో ప్రమాదం కూడా ఉంది.
వీటిని అడ్డం పెట్టుకుని నక్క ఆ కనికి నీతితో వాళ్ళ మాంస వాళ్ళు సంపాదించిన మాంసాన్నంతా తినేసింది. కానీ ఇక మీద రాబోయే కాలంలో అలా జరగదు కదా. ఎవరి సహాయం లేకుండా నక్కనే సంపాదించుకోవాలి. ఇప్పుడు మోసం చేస్తే ఇక జీవితాంతం మోసపోతుంది. మోస మోసం జరిగేది ఎవరికి, నష్టపోయేది ఎవరికి? నక్కకే కదా. కాబట్టి కనిక నీతి అన్ని సమయాల్లో వాడనే వాడకూడదు. ఈ కనిక నీతిని ఎవరు కూడా పాటించకుండా మన శ్రమ మీద, మన కష్టం మీద ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా జీవితంలో ఎవ్వరికీ భయపడకుండా, ఎవరి ఎవరి మీద ఆధారపడకుండా ఏదైనా కూడా సాధించగల శక్తి అనేది ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా, ఈ వీడియోలోని కథ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ కనిక నీతిని మనం ఎవరూ పాటించకుండా మన సాయశక్తుల, మన ధై మనోధైర్యంతో, మనోబలంతోనే మన సంపాదనని మనం ముందుకు వెదగాలి, మన లక్ష్యాన్ని చేరుకోవాలని కోరుకుంటూ good friends, thank you for watching. Bye.